అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ ఫ్రెండ్, మీ బ్రదర్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు వీడియో మనం కోటీశ్వరులు కానికి అవకాశం ఉంది, దాని గురించి మనం మాట్లాడుతున్నాం ఫ్రెండ్. ఈరోజు నిన్ను పాయింట్అవుట్ చేసిన వాళ్ళే రేపు నీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసేలా ఉండాలి. కోటీశ్వరుడు అయ్యే అవకాశం పిలుస్తుంది రా. ఈ ప్రపంచంలో ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవ్వడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ ఒక్క పేదవాడు ధనవంతుడు అవ్వడానికి ఉన్న ఏకైక మార్గం మాత్రం ఓలివర్స్ అండ్ మెటావాలే. ఓలివర్స్ అండ్ మెటావాలే నిన్ను ధనవంతుడు చేయడానికి అవకాశం ఉంది ఫ్రెండ్. ఫ్రెండ్, ఈ వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మెంబర్షిప్ తీసుకోవాలి, ఇందులో జాయిన్ కావాలి అనుకున్న వాళ్ళు నన్ను సంప్రదించండి. నా నెంబరు ఇందులో చివరన ఉంటుంది. Okay friend, choose easily. Easily అంటే తెలివిగా ఎన్నుకోండి, తెలివైనది ఎన్నుకోండి. ఇక్కడ మనకేమున్నది ఫ్రెండ్ అంటే, if you want money get fiat. అంటే మీకు డబ్బు కావాలంటే పియట్ను ఎన్నుకోండి, కలిగి ఉండండి. పియట్ అంటే ఫ్రెండ్, ఇది పియట్ అంటే ప్రభుత్వం జారీ చేసిన కరెన్సీ అన్నమాట. పియట్ అంటే పియట్ కారు కాదు, పియట్ అయితే వేరే ఏ ఏ దేశాల్లో ఆయా గవర్నమెంట్ ఏదైతే జారీ చేసిన కరెన్సీని మనం ఇక్కడ పియట్ అంటాం ఫ్రెండ్. రెండవది, if you want security get gold. మీకు సెక్యూరిటీ కావాలంటే గోల్డ్ కలిగి ఉండాలి, గోల్డ్ అనేది పొందండి, గోల్డ్ అనేది కలిగి ఉండండి. అలాగే if you if you want gain get stocks. మీకు లాభాలు కావాలంటే స్టాక్స్ కలిగి ఉండండి. అంటే మనకు స్టాక్స్ ఉంటాయి కదా, ఆ స్టాక్స్ కలిగి ఉండండి. If you want all in one get Holy Chain. పైన ఉన్నవన్నీ కావాలంటే హోలీ చైన్ కాయిన్ అనేది కలిగి ఉండండి అనేది చెప్పడం జరుగుతూ ఉంది ఫ్రెండ్. ఈ పై ఈ ఇది ఒక్కటి అంటే పైన ఉన్నవన్నీ ఆటోమేటిక్గా అవే సమకూరుతాయి ఫ్రెండ్. హోలీవర్స్ ప్రపంచాన్ని శాసించబోతుంది, ఒక విప్లవాన్ని తీసుకురాబోతుంది. మీరు చెప్తే నమ్మరు, కానీ వాస్తవం ఏంటంటే రానున్న రోజుల్లో ఇది ఒక ప్రపంచ వ్యాప్తంగా ఒక విప్లవాన్ని అనేది తీసుకురాబోతుందండి. ప్రపంచంలో టాప్ టెన్ లిస్టుల్లో ఉండబోతుంది. ఇది మీరు రాసి పెట్టుకోండి, అవునన్నా కాదన్నా ఇది నిజం. అవసరమైతే రాసి పెట్టుకోండి. తర మనకు అతి తొందరలో ఇది ప్రపంచంలో టాప్ టెన్ లిస్టులో, అంటే మన ఎక్స్చేంజీలు ఉంటాయి కదండి కాయిన్స్లో, ఈ కాయిన్స్లలో టాప్ టెన్ లిస్టులో ఉండబోతుంది ఫ్రెండ్. ఇది వాస్తవం, రాసి పెట్టుకోండి ఫ్రెండ్. బిట్కాయిన్ ప్రైస్ రెండు వేల పదకొండులో బిట్కాయిన్ విలువ నలభై ఐదు రూపాయలు ఉన్నదండి.
అదే రెండు వేల ఇరవై నాలుగు వచ్చే వరకు బిట్ కాయిన్ విలువ తొంభై లక్షల నుంచి కోటి రూపాయలు ఉన్నది. ఎందుకంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో నవంబర్లో మన బిల్ మన అమెరికన్ ట్రంప్ అధ్యక్షుడు గెలిచిన తర్వాత అది అమాంతం పెరిగింది, కోటి రూపాయలు దాకా కూడా అయ్యింది. ఇప్పుడు ప్రజెంట్గా ఎనభై ఐదు తొంభై లక్షల దాకా ఉంది ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న రేటు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సారీ నాలుగు ఇరవై నాలుగో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై మూడులో మన హోలీ చైన్ కాయిన్ అనేది వచ్చిందండి. అది ఎప్పుడున్న అంటే ఎప్పుడున్నది zero dollar zero point two five డాలర్తోనే వచ్చింది. అంటే మన రూపాయలలో చూసుకుంటే దాదాపు ఇరవై రెండు రూపాయలలో అప్పుడు ఓలివర్స్ కాయిన్ వచ్చింది. ఇప్పుడు దీని ధర వెయ్యి రూపాయల దాకా ఉందండి. ఇప్పుడు ప్రజెంట్గా దీని ధర వెయ్యి రూపాయల దాకా ఉంది. రాబోయే రోజుల్లో ఒక్క కాయిన్ అంటే రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై నాటికి ఒక్క కాయిన్ పద్దెనిమిది లక్షలు ఉంటుందని అంచనా. ఇది ఎవరు కంపెనీకి సంబంధించిన సీఈఓ ఉంటాడు కదా, ఈయన సీఈఓ చెప్పిన మాటలలో ఇవి ఇది ఉంది. అలాగే బిట్ కాయిన్ వల్లే ఓలివర్స్ కాయిన్ కూడా వదులుకుందామా? ఇప్పుడు ప్రజెంట్గా చాలామంది వద్ద బిట్ కాయిన్ అనేది లేదు. ఎవరు వద్దో నోట్లో ఒకరి వద్ద, అది కూడా ధనికుల వద్ద ఉంది కానీ మామూలు పేదవాళ్ళ దగ్గర అయితే లేదు. మరి అది తెలియక మనం వదులుకుందాం. ఇప్పుడు తెలిసి కూడా మనం ఓలివర్స్ కాయిన్ వదులుకుందామా? ఒక్కసారి ఆలోచించండి మిత్రమా. ఫ్రెండ్, ఇప్పటికీ మించిపోయింది లేదు, ఇప్పుడైనా మొదలు పెట్టండి. ఒక ఆరు నెలలు బలంగా సాధన చేస్తే తప్పకుండా అనుకున్నది సాధిస్తావు. ఇప్పటికైనా మించిపోయిందే లేదు ఫ్రెండ్, ఇప్పుడు స్టార్టింగ్లో ఉంది కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీవు ఆరు నెలలు కనుక అనుకుంటే, బలంగా అనుకుంటే దీన్ని సాధిస్తావు. అందుకని ప్రతి ఒక్కరితో ఈ ఓలివర్స్ వచ్చే ఓలివర్స్ కాయిన్ అనేది ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఆ విధంగా దీంట్లో ఇన్కమ్ సంపాదించుకుని కూడా టీమ్ బిల్డింగ్ టీం కూడా ఉంది. ఇన్కమ్ సంపాదించుకోవచ్చు, కాయిన్స్ కొని పెట్టుకోవచ్చు. దీంట్లో మొత్తం పన్నెండు రకాల ప్రాజెక్టులు ఉన్నవి. ఇంత ఇంతవరకు మనం మాట్లాడింది టాక్టైల్ ఒకటోది మాట్లాడినాం. ఇప్పుడు కాయిన్ మాట్లాడుతున్నాం కాబట్టి కాయిన్ అనేది రెండో రెండో సబ్జెక్టు. మొత్తం పన్నెండు రకాల ప్రాజెక్టులు, పన్నెండు రకాల సబ్జెక్టులు ఉన్నవి. ఇప్పుడు మనం మాట్లాడిందంతా రెండే, ఒకటి టాక్టైల్ టాక్టైల్ అండ్ స్ట్రాటజీ, రెండోది కాయిన్ గురించి మాట్లాడుతున్నాం. అందుకని ఇప్పటికైనా మించిపోయింది లేదు మిత్రమా, ఇప్పుడు తొందరగా మొదలు పెట్టండి, కొనిపెట్టుకోండి, మంచి భవిష్యత్తు అనేది ఉంది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఇంతసేపు నా ఈ వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు. మీకు తెలిసిన ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీకు తెలిసిన ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీరు నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఎంతో కొంత స్లాట్స్లో అంటే టాక్టైల్లో ప్రయాణం చే కొనసాగించండి. అలాగే కాయిన్స్ కొనిపెట్టుకోండి, ఫ్యూచర్ అనేది బాగుంటుందని మళ్ళీ ఒకసారి మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఇది కనుక మీకు నచ్చితే మళ్ళీ చెప్పండి, మీకు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంతసేపు చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను ఫ్రెండ్. Thank you.